హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, జనవరి 1 నుంచి మారనున్న కొత్త రూల్స్ ఇవే అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే జనవరి 1 నుంచి ఏ ఏ రూల్స్ మారుతున్నాయి ఏంటనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎస్బీఐ, పిఎన్బి, హెచ్డిఎఫ్సి సహా బ్యాంకులు తమ రుణ వడ్డీ రేట్లను తగ్గించాయి. కొత్త సంవత్సరంలో రుణగ్రహీతలకు ఈఎంఐలు భారీగా తగ్గుతాయని భావిస్తున్నారు. ఇక సవరించిన ఫిక్స్డ్ డిపాజిట్ రేట్లు కూడా జనవరి 2026 నుంచి అమల్లోకి వస్తాయి. బ్యాంకులు పాన్, ఆధార్ లింకింగ్తో పాటు యూపీఐ డిజిటల్ పేమెంట్లకు సంబంధించిన నిబంధనను మరింత కఠినతరం చేశాయి. జనవరి 1 నుంచి చాలా బ్యాంకింగ్ ప్రభుత్వ సేవలను పొందటానికి పాన్, ఆధార్ లింకింగ్ తప్పనిసరి. లింకింగ్ లేకుండా బ్యాంకింగ్ ప్రభుత్వ సేవలు నిలిచిపోవచ్చు. ఇక మోసం, దుర్వినియోగాన్ని అరికట్టడానికి వాట్సాప్, టెలిగ్రామ్ వంటి ప్లాట్ఫామ్ల ద్వారా సిమ్ వెరిఫికేషన్ కూడా కఠినతరం చేశారు. ఇక సోషల్ మీడియా ట్రాఫిక్ ఆంక్షలు. ఆస్ట్రేలియా, మలేషియాలోనే నిబంధనల మాదిరిగానే 16 ఏళ్ల కన్నా తక్కువ వయసు ఉన్న పిల్లలకు సోషల్ మీడియా రూల్స్ కఠినతరం చేయాలని ప్రభుత్వం పరిశీలిస్తుంది. వయసు ఆధారిత పరిమితులు, తల్లిదండ్రుల నియంత్రణ వంటి చర్చలు జరుగుతున్నాయి. అనేక నగరాలు డీజిల్, పెట్రోలు, కమర్షియల్ వాహనాల ప్రవేశాన్ని పరిమితం కూడా చేయనున్నాయి. ఢిల్లీ, నోయిడాలో కాలుష్యాన్ని తగ్గించేందుకు పెట్రోల్ వాహనాలను ఉపయోగించి డెలివరీ చేయనున్నారు. ఇక 2026 జనవరిలో మారనున్న మరో మార్పు ఎనిమిదవ వేతన సంఘం. డిసెంబర్ 31తో ఏడవ వేతన సంఘం ముగియనుంది. జనవరి 1 నుంచి కొత్త వేతన సంఘం అమల్లోకి వచ్చే అవకాశం అయితే ఉంది. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా డిఎన్ఎస్ అలవెన్స్ పెరుగుదల కనిపించవచ్చు. నిరంతర ద్రవ్యోల్బణం మధ్య జీతాలు పెరగనున్నాయి. హర్యానాతో సహా కొన్ని రాష్ట్రాలు కూడా పార్ట్ టైం, రోజులవారీ వేతన కార్మికులకు కనీస వేతనాలను రివ్యూ చేసి పెంచాలని భావిస్తున్నాయి. అలాగనే రైతులకు స్పెషల్ ఐడీలు. ఉత్తరప్రదేశ్ వంటి రాష్ట్రాల్లో రైతులకు పీఎం కిసాన్ పథకం కింద వాయిదాలు పొందటానికి స్పెషల్ ఐడి జారీ అవుతుంది. ఈ స్పెషల్ ఐడీలు లేకుండా లబ్ధిదారులు డిపాజిట్ చేసిన 2000ను పొందలేరు. ప్రధానమంత్రి పంట బీమా పథకం కింద అడవి జంతువుల ప్రదాతల వల్ల పంట నష్టానికి రైతులకు పరిహారం చెల్లిస్తుంది. 72 గంటల్లోపు జరిగిన నష్టాన్ని నివేదిస్తే ఖచ్చితంగా పరిహారం కూడా అందుతుంది. అలాగనే ముందుగానే నింపిన బ్యాంకింగ్ ఖర్చు వివరాలతో కొత్త ఆదాయ పన్ను రిటర్ను ఫామ్లను ప్రవేశపెట్టవచ్చు. జనవరి 1 ఎల్పిజి, కమర్షియల్ గ్యాస్ సిలిండర్ ధరలు కూడా సవరించనున్నారు. విమాన ఇంధన ధరలు కూడా మారవచ్చు. విమాన టిక్కెట్ల ధరలపై కూడా ప్రభావం పడవచ్చు.